హాయ్, హలో, నమస్తే. Welcome to Star India I A S Academy. Group two mains special offer మన దగ్గర నడుస్తూ ఉంది. పాలిటీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి మరియు సైన్స్ అండ్ టెక్నాలజీ కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ విడివిడిగా కూడా మీరు తీసుకోవచ్చు. టోటల్ కలిపి వన్ థౌజండ్ కూడా తీసుకోవచ్చు. అలాగే పాలిటీ సెవెంటీ ఫైవ్ మార్క్స్కి మీకు మెంటార్షిప్ అనేది త్రిబుల్ నైన్కి ఇస్తా ఉన్నారు క్లాసెస్తో పాటు. ఏ సబ్జెక్టు ఏ చాప్టర్ ఎలా చదవాలి, క్వశ్చన్స్ ఎలా వస్తూ ఉన్నాయి, ఎక్కడ కోరిలేట్ చేసుకోవాలి, ఎక్కడన్నా డౌట్స్ వచ్చినప్పుడు క్లారిఫికేషన్ కానివ్వండి, షార్ట్కట్ టెక్నిక్స్ ఇవన్నీ చెప్పడం అనేది జరుగుతుంది. ప్రియాంబుల్లో పార్ట్ టూకి సంబంధించి మరికొన్ని క్వశ్చన్స్ మిగిలిపోయినాయి, దాన్ని మనం ఇప్పుడు దీన్ని స్టడీ చేద్దాం. ఎందుకంటే మనకి ఈ క్వశ్చన్ చాలా ఎక్కువ టైం పట్టింది. నేను క్వశ్చన్ ఎక్స్ప్లెనేషన్ కన్నా మీకు సబ్జెక్టు టెక్నిక్స్ అనేవి మెమరీ టెక్నిక్స్ చెప్పాను కాబట్టి టైం పట్టింది. రైట్ చూడమ్మా, మరొక UPSC క్వశ్చన్ చూద్దాం మనం. కన్సిడర్ the following statement. ఏమంటున్నాడు? Which is the statement correct? క్రింది వానిలో సరైనటువంటి అంశాన్ని గుర్తించమని చెప్తా ఉన్నాడు. ఇలా వన్ టూ ఇచ్చినప్పుడు చాలా ఈజీగా ఆన్సర్ చేయొచ్చు. చూడండి ఒకసారి. The preamble is neither source of power to the legislature nor prohibition of the power of legislature అంటున్నాడు. అంటే నైదర్ are అని చెప్పేసి ప్రశ్న అడుగుతున్నాడు. నైదర్ are అని వచ్చినప్పుడు నెగటివ్ స్టేట్మెంట్ అనేది అడుగుతున్నాడు. అంటే ఆ స్టేట్మెంట్ అనేది రైటా రాంగా తర్వాత సంగతి. వాడు చెప్తున్నటువంటి స్టేట్మెంట్ నెగటివ్లో చెప్తున్నాడు అని అర్థం. అది నా పాయింట్ మీకు ఇక్కడ. ఒకటేమంటున్నాడు, ప్రియాంబుల్ అంట, రెండోది ఎవరు, లెజిస్లేచర్ అంట. అంటే మనకి పార్లమెంట్ ఉంటుంది కదా, పార్లమెంట్ ఏం చేస్తుంది, శాసనాలు చేస్తుంది. దాన్ని లెజిస్లేచర్ పవర్ అంటారన్నమాట. శాసనాలు లా మేకింగ్ పవర్ అనమాట. శాసనాలు చేసే అధికారం ఉంటుంది. ఈ శాసనాలు చేసే అధికారానికి బేస్ ఎవరు, లేకుంటే పవర్ ఎక్కడి నుంచి వస్తూ ఉంది, అది ఫండమెంటల్ రైట్సా లేకుంటే ప్రియాంబులా అనే దానికి చూసుకుంటా ఉంటే ఇక్కడికి రండి, వాడు అడిగిన స్టేట్మెంట్కి వెళ్దాం. అర్థం కానప్పుడు డయాగ్రమాటిక్ వేసుకున్నాం. ఏంటంటే ఒకటి ఏంటంటే ప్రియాంబుల్ అంట, ప్రవేశిక లేదా పీఠిక అంటారు. రెండోది ఎవరంట, లెజిస్లేచర్ అంటే శాసనాలు చేసేవాళ్ళు. ఇప్పుడు స్టేట్మెంట్ లింక్ చేద్దాం. Preamble is neither the source of power to the legislature. Legislature ఏం చేస్తుంది, లా చేయాలి. లా చేయడానికి పవర్ ఎవరు కాదంట, ప్రవేశిక పవర్ కాదు అంటున్నాడు. Neither a source of power. శాసనాలు చేసేవారికి ప్రవేశిక అనేది ఆధారం కాదు, ఇక్కడి నుంచి అధికారం రావట్లేదు అన్నాడు. అది రైటా రాంగా తర్వాత చూద్దాం. మన మన స్టేట్మెంట్ని కన్స్ట్రక్షన్ చేస్తున్నాం. Legislature nor a prohibition upon the powers అంటే prohibition upon the powers of the legislature. చూడండి ఇక్కడ ఏమన్నాడు, ప్రొహిబిషన్ అంటున్నాడు. ప్రొహిబిషన్ అంటే నిషేధించడం అనమాట. నిషేధం, నిషేధం, ఇదేమో అధికారం అనమాట, అధికారం. ఇట్లా డయాగ్రామ్ ట్రిప్ అని తీసుకుందాం. చూడండి, legislature nor a prohibition upon the powers of the legislature అంటే శాసనాలు చేయడానికి ఇది ప్రవేశిక అనేది నిషేధం అనేది విధిస్తా ఉంది, విధించదు అని చెప్పేసి చెప్తా ఉన్నాడు.
అంటే రెండు పాయింట్స్ మనం తీసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, ఒకటి preamble is an either the source of the legislature, అంటే శాసనాలు చేయడానికి ప్రియాంబుల్ అనేది ఆధారం కాదు వాడంటున్నాడు, రైటే. లెజిస్లేచర్ నార్ ఏ ప్రొహిబిషన్, ఈ శాసనాలు చేయడానికి నిషేధం అయితే కాదు అని చెప్పేసి చెప్తా ఉన్నాడు. ఇది రైటా రాంగా అంటే ఎగ్జాక్ట్లీ ఈ స్టేట్మెంట్ రైటే. అంటే పార్లమెంటు చట్టాలు చేయడానికి ప్రవేశిక అనేది అధికారం కాదు, అట్లని చెప్పేసి శాసనాలు చేయగాకండి మీరని ప్రవేశిక ఎలాంటి నిషేధము చెయ్యదు అది చెప్తున్నాడు. వాడు చెప్ నెగటివ్ స్టేట్మెంట్లో చెప్తున్నాడు. ఈ నెగటివ్ స్టేట్మెంట్ అనేది రైట్ అంటే ఇట్లా అర్థం చేసుకున్నాం మనం వాడుక భాషలో. అంటే ఏంటంటే పార్లమెంట్ కానీ రాష్ట్ర శాసనసభ, లెజిస్లేచర్స్ అంటే శాసనాలు చేసేవాళ్ళు, ఎవరైతే శాసనాలు చేసేటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళకి ప్రవేశిక అనేది అధికారం ఇవ్వట్లేదు శాసనాలు చేయడానికి. అట్లాగే మీరు శాసనాలు చేయగాకండి అని కూడా ప్రవేశిక నిషేధాన్ని విధించట్లేదు. ఇది ఎగ్జాక్ట్లీ రైట్ స్టేట్మెంట్ అమ్మ. నెక్స్ట్కి వెళ్దాం. The preamble is justiciable, that is provision or enforceable in court of the law అంటున్నాడు. అంటే ఏంటిది? ప్రియాంబుల్ is justiciable అంటే ప్రవేశికకు న్యాయ సంరక్షణ కలదు. ఏంటిదంట? ప్రవేశకు న్యాయ సంరక్షణ కలదు. దాని అర్థం ఏంటంటే enforce in court of law అంటున్నాడు. దాని అర్థాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. అంటే దాని అర్థం ఏంటంటే ఏదైనా సరే దీన్ని కోర్టు ద్వారా అమలు చేసుకోవచ్చు అంటున్నాడు. ఏంటి సార్ రండి, మనకి మనకి పాయింట్ ఏం చెప్తుందంటే జ్యుడిషియరీ డిపార్ట్మెంట్ అనేది మనకి కనిపిస్తూ ఉంటుంది. జ్యుడిషియరీ న్యాయశాఖ. న్యాయశాఖ ఏం చేస్తూ ఉందంటే మనకి for example fundamental rights D P S P తీసుకున్నాం. ప్రాథమిక హక్కుల్లో ఏదైనా సరే ట్వెల్వ్ టు థర్టీ ఫైవ్ ఉన్నటువంటిది, ఇంకొక మాటలో చెప్పుకోవాలంటే ఫోర్టీన్ టు థర్టీ ఏదైతే మనకి థర్టీ టూ ఉన్నాయో అంతవరకు అనమాట. దీనికి ఏదైనా సరే వైలేషన్, ఉల్లంఘన జరుగుతూ ఉంటాయి. ఎవరైనా సరే ప్రాథమిక హక్కుల ఉల్లంఘన జరిగితే ఆర్టికల్ థర్టీ టూ ప్రకారం సుప్రీంకోర్టుకి వెళ్తే సుప్రీంకోర్టు హైకోర్టు ఏం చేస్తాయి అంటే న్యాయ సంరక్షణ చేస్తాయి. ఆర్టికల్ థర్టీ టూ ప్రకారం supreme court, two twenty six ప్రకారం హైకోర్టు. దాన్ని ఏమంటామంటే అలా గనక చేస్తే దాన్ని జస్టిసబుల్ అంటారు. అంటే అర్థమైందంటే ఇప్పుడు ఒక బాబు ఇద్దరు పిల్లలు ఆడుకుంటున్నారు అనుకుందాం, ఆడుకుంటున్నారు చిన్న చిన్న పిల్లలు. సో ఏమైందో తెలియదు కానీ వీళ్ళిద్దరు కొట్టుకుని ఒకడు ఏడ్చుకుంటూ బ్యా అని ఏడ్చుకుంటూ ఎక్కడికి వచ్చారు? వాళ్ళ మమ్మీ దగ్గరకు వచ్చారు. వాళ్ళ మమ్మీ రైట్, వాళ్ళ మమ్మీ అనమాట, ఇక్కడ హెయిర్ అనమాట, రైట్ గుర్తుపెట్టు. వాళ్ళ మమ్మీ దగ్గరికి వచ్చినప్పుడు ఇలా మమ్మీ ఏం చేస్తుంది, ఎవడరా నా కొడుకుని కొట్టిందని చెప్పేసి వీళ్ళ మీద పోరాడుతూ ఉంటుంది. అలాగే ఈరోజు దేశంలో ఉన్నటువంటి వ్యక్తి యొక్క నువ్వు గనక నీ ఫండమెంటల్ రైట్స్ కనుక వైలేట్ అయితే నువ్వు సుప్రీంకోర్టుకు కానీ హైకోర్టుకు కానీ వెళ్తే on behalf of you the Supreme Court will fight against you. ఈ ఒక తల్లి తన బిడ్డను ఎలా కాపాడుతూ ఉంటుంది, దాన్ని న్యాయ సంరక్షణ. ఇది కోర్టులో చెల్లుతూ ఉంది.
రెండోది వచ్చరికి డిపిఎస్పిస్ అంటారు, డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ ఆఫ్ స్టేట్ పాలసీలో మనకి ఏదైతే మనకి థర్టీ సిక్స్ నుంచి ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ వన్ వరకు మనకు కనిపిస్తూ ఉంటాయో ఇలాంటివి కనుక ఎవరైనా ఉల్లంఘన చేస్తే మనం సుప్రీంకోర్టుకి వెళ్ళకూడదు. Article thirty seven it's of declare D P S Ps are the non justiciable. చూడండి, ఇక్కడే మీకు ప్రాథమిక హక్కుల గురించి నేను మీకు పదాన్ని కూడా ఇక్కడ పరిచయం చేశాను. ఇక్కడ అంటే న్యాయ సంరక్షణ లేదు. ఇప్పుడు ఏమంటున్నాడు అని కనుక మనం తీసుకుంటే preamble is justiciable, it is that means ఏంటంట enforceable in court of the law. ప్రవేశికకు న్యాయ సంరక్షణ ఉన్నది, ప్రవేశికని ఎవరైనా గనక ఉల్లంఘన చేస్తే కోర్టుకి వెళ్ళొచ్చు అని చెప్తున్నారు. ఇది రాంగ్ స్టేట్మెంట్. ప్రవేశికకి ఎలాంటి న్యాయ సంరక్షణ లేదు, అది కంపల్సరిగా దాని ప్రకారమే అమలు చేయాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకు లేదు సార్ అంటే దానికి సంబంధించిన ప్రొవిజన్ లేదు. ఇప్పుడు ఫండమెంటల్ రైట్స్కి జస్టిసబుల్ ఉన్నది అని ఎలా చెప్తున్నారు సార్? థర్టీ టూ ప్రకారం. డిపిఎస్పికి డిపి మనకి లేదని ఎవరు చెప్తున్నారు? ఆర్టికల్ థర్టీ సెవెన్ చెప్తా ఉంటుంది. మరి ప్రియాంబుల్కి ప్రవేశకి న్యాయ సంరక్షణ ఉన్నదా లేదా అని ఎవరు చెప్తున్నారు? ఎవరు ఏ ఆర్టికల్ కూడా మనకు మెన్షన్ చేయలేదు. సో కాబట్టి ఫండమెంటల్ రైట్స్కి న్యాయ సంరక్షణ ఉంది, డిపిఎస్పికి లేదు, ప్రియాంబుల్కి కూడా లేదు. అంటే ఈ స్టేట్మెంట్ మనకి లేదు. కానీ ఆడేమంటున్నాడు? ఉన్నది అని అడుగుతున్నాడు. అది నా పాయింట్. ఉన్నది అని అడుగుతున్నాడు కాబట్టి ప్రియాంబుల్ is justiciable అన్నాడు. లేని దాన్ని ఉన్నది అన్నప్పుడు ఏం చెప్తుంది? రాంగ్ అవుతుంది. కాబట్టి statement one only right answer, right? ఇలా చాలా అంశాలు మనం స్టడీ చేయొచ్చు. ఈ ఒక్క క్వశ్చన్కే నేను సెవెన్ మినిట్స్ తీసుకున్నాను, రైట్? ముందు right, the preamble of the Indian constitution is. ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి క్వశ్చన్ బేస్ చేసుకుని పెరిఫెరల్గా రెండు వేల సంవత్సరంలో UPSC ప్రశ్న అది. A part of the constitution ఎవరంట? ప్రియాంబుల్ గురించి ప్రశ్న అడుగుతా ఉంటాడు. The preamble of the constitution, Indian constitution is, మన భారత రాజ్యాంగంలో ప్రవేశిక ఏంటంటే ఇది ఏ పార్ట్ అంటే దాని preamble a part of the constitution but not legal effect, రైటా కదా? ఎస్, బట్ నో లీగల్. ఇప్పుడే మనం చెప్పుకున్నాం లీగల్ ఎఫెక్ట్ లేదు కాబట్టి ఈ స్టేట్మెంట్ రైటే, రైట్? తర్వాత చరికి not a part of the constitution, అవునా? తప్పిది. Not a part of the constitution అనేది తప్పది. అంతకుముందు నైన్టీన్ నైన్ నైన్టీన్ సిక్స్టీలో బెరుబారి కేసులో పార్ట్ కాదని చెప్పింది, కానీ నైన్టీన్ సెవెంటీ త్రీ కేశవానంద భారతి కేసులో కానీ ఎల్ఐసి ఆఫ్ ఇండియా కేసు కానీ ఎస్ఆర్ బొమ్మాయి కేసు, చాలా కేసులు ఏం చెప్పింది? Preamble is a part of the constitution అన్నది. ఈ స్టేట్మెంట్ రాంగ్ మనకి, రైట్? ఇంకో మూడు క్వశ్చన్ ముందుకెళ్దాం. ఏ పార్ట్ ఆఫ్ the so ఇంతవరకు అయిపోలేదు, దీన్ని ఇంకా ఎక్స్టెన్షన్ చేస్తున్నాడు క్వశ్చన్ కనుక మనం చూస్తూ ఉంటాం. మనం ఏం చేస్తాం? ఇంతటితో వన్ అని పెడతాం, తప్పది. ఏ పా ప్రియాంబుల్ ఏంటిది? నేను ఇక్కడ ఏ పార్ట్ అన్నప్పుడు ప్రియాంబుల్ చెప్తున్నాను. Preamble is a part of the constitution and has the same legal effect as a other part అనమాట. లీగల్ పోర్షన్ ఉన్నది దీనికి లేదు, లేదు, రాంగ్ స్టేట్మెంట్. ఇక్కడ చూడండి, నో లీగల్ ఎఫెక్ట్ అన్నాడు, ఇక్కడ లీగల్ ఇక్కడ ఉన్నది అంటున్నాడు, same as the legal effect అని. అంటే చూడండి రెండు ప్రశ్నలు ఉన్నాయి ఇక్కడ. ఈ స్టేట్మెంట్ రైటే కానీ ఈ స్టేట్మెంట్ రాంగ్, కాబట్టి టోటల్గా రాంగ్. ఒకటి రాంగ్ అని మొత్తం రాంగ్ కదా. A part of the constitution రైటే, no part of the constitution ఇది రాంగ్. ఇది ఎందుకని సెవెంటీ త్రీలో మార్చింది సుప్రీంకోర్టు.
సో అట్లాగా మనం తీసుకుంటా ఉంటే ఇంతవరకు పార్ట్ ఆఫ్ the constitution రైటే, లీగల్ ఎఫెక్ట్ లేదు కాబట్టి మొత్తానికి ఈ స్టేట్మెంట్ కూడా రాంగే. A part of the constitution రైటే but has no legal effect, yes right. ఇప్పుడు ఆన్సర్ ఎవరు అవుతారంటే ఇది ఆన్సర్ అవుతాను. చూడండి, అంటే ఎంత నీకు సబ్జెక్ట్ మీద అవగాహన ఉంటుంది అన్న దాని మీదనే మనకు ప్రశ్న అడుగుతూ ఉంటాడు. మీరు PREAMBLE అన్నప్పుడు ఏం రాసుకోవచ్చు? ఇది ఇచ్చిన దాని ప్రకారము ప్రవేశిక అన్నప్పుడు ప్రవేశిక అన్నప్పుడు ఎస్ నో అనేది రాసుకోవాలి మనం. ఎస్ నో అనేది రాసుకోవాలి. ఇదే నేను షార్ట్ కట్ మెథడ్ ఎప్పుడు ఇలానే చెప్తాను క్లాస్ చెప్తున్నప్పుడు. నో ఏంటిదయ్యా? నో లీగల్ ఎఫెక్ట్. ఇది లీగల్ ఎఫెక్ట్ అంటే అంటే ఏమంటారు లీగల్ అంటే ఏంటిది? న్యాయబద్ధంగా వీటిని సం మనకి న్యాయస్థానాల్లో ప్రశ్నించే అధికారం లేదు. ఇంకేమంటున్నాడు? ఇంకా గత ప్రశ్నలో మనం చెప్పుకున్నాం మనము, ఇది శాసనసభకు ఆధారం కాదు, yes it is not a base. తర్వాత వచ్చరికి ఇది తమ అధికారాలని నిషేధం కూడా చేయదు. మరి ఏం చేస్తుంది సార్ ప్రవేశిక అంటే? Part of the parliament, part of the sir part of the constitution, భారత రాజ్యాంగంలో భాగము. అంతే అయిపోయింది, సింపుల్. సో మనము ఎంత చదివిన దాన్ని చదివినట్టు కాకుండా ఇంకొంచెం సింప్లిఫైజ్గా ఇంకొంచెం సింప్లిఫైజ్గా చాలా సింపుల్ సింపుల్గా వెళ్తూ ఉంటేనే వాడు ఇంకొక వేళ క్వశ్చన్ అడుగుతాడు. మనం చదువుకున్నటువంటి క్వశ్చన్ని ఇంకొక యాంగిల్లో ప్రశ్న అడిగాడు ఇది, రైట్? ఇది చాలా ఇంపార్టెంట్ అమ్మా. నెక్స్ట్ ఇది కూడా మనం చూద్దాం. A question question number five, what is the exact constitutional status of the Indian Republic on twenty six one nineteen fifty when the constitution came into force? రాజ్యాంగం ఇప్పుడు అమల్లోకి వచ్చింది పంతొమ్మిది వందల యాభై. భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు భారత రాజ్యాంగం ఎలాగుంది అని చెప్పేసి అడుగుతున్నాడు. డెమోక్రటిక్ రిపబ్లిక్, ప్రజా డెమోక్రటిక్ అంటే ఏమంటే ప్రజాస్వామ్య గణతంత్ర. సావరిన్ డెమోక్రటిక్ రిపబ్లిక్ అంటే సర్వసత్తాక సామ్యవాద గణతంత్ర. Sovereign secular democratic republic, secular అంటే సర్వసత్తాక. Sovereign socialist secular democratic republic. చాలా మంది ఇది ఆన్సర్ పెడతాం, రాంగ్ అవుతుంది. ఎప్పుడంటే ఇది కేమ్ ఇన్ టు ఫోర్స్, భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు ఏముంటుందంటే ఇది రైట్ ఆన్సర్, ఇది రైట్ ఆన్సర్. ఎవరట్లా చూడండి, సావరిన్ సర్వసత్తాక అనమాట. సర్వసత్తాక సర్వసత్తాక సావరిన్ ఎవరంట? డాక్టర్ గారు అనమాట. డాక్టర్ గారు అంటే ఎవరు సార్ ఇక్కడ? డి అంటే డెమోక్రటిక్ అనమాట, డెమోక్రటిక్. Are అంటే ఎవరు ఇక్కడ? రిపబ్లిక్. మరి ఇదేంటి సార్? ఇది ఎప్పుడంటే మనకి సోషలిస్ట్ సెక్యులర్ అనే పదాలు ఫార్టీ సెకండ్ అమెండ్మెంట్ ప్రకారము నైన్టీన్ సెవెంటీ సిక్స్లో వచ్చింది. అంటే మనం ఇట్లా అర్థం చేసుకోవచ్చు. ఏం అర్థం చేసుకోవచ్చు సార్ అంటే forty six amendment nineteen seventy six before ఎలా ఉంది, ఆఫ్టర్ ఎలా ఉంది. బిఫోర్ ఎలా ఉంది? సావరిన్ డాక్టర్ గారు. ఎవరు? సావరిన్ డాక్టర్ గారు. ఇప్పుడు ఎవరు సార్ అంటే సావరిన్ డాక్టర్ గారికి మధ్య ఇద్దరు వచ్చారు. వాళ్ళెవరు? సోషలిస్టు, రెండోది వచ్చరికి సెక్యులర్. ఇది ఎలా గుర్తుపెట్టుకోవాలో చెప్తాను. ఇలా ఎవరంటే సావరిన్ డాక్టర్ గారు. నేను ఇంటర్మీడియట్ చదువుతున్నప్పుడు మా ఫ్రెండ్ ఒకడు ఉండేవాడు అనమాట. వాడు చదువుతూ ఏమన్నాడంటే, అరే డాక్టర్లు బైపీసీ తీసుకున్న వాళ్ళకి వాళ్ళ యొక్క ప్రత్యేకత ఏంటో తెలుసా మీకు అని అన్నాడు ఇంటర్మీడియట్లో. వాడు ఏమరా తెలియదు అంటే వాడు ఏమన్నా తెలుసా, భర్త ముందే భార్య చేయి పట్టుకునేవాడే డాక్టర్ రా ధైర్యంగా అన్నాడు. అంతే కదా.
సో డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏం చేస్తాం మనం? డెమోక్రటిక్ రిపబ్లిక్ డాక్టర్ అంటే డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఏం చేస్తాం? సార్ నా చేయి పట్టుకని చెప్పేసి బాడీని కానీ చేయిని కానీ కాలు కానీ ఏదైనా పట్టుకోవచ్చు. ఆయన భర్త పక్కనే ఉన్నాడు, ఏం చేయలేడు. కాబట్టి సావరిన్ అర్థం ఏంటంటే సర్వాధికారాలు ఉంటాయి ఎవరికి? డాక్టర్ గారికి. డాక్టర్ గారు అంటే డెమోక్రటిక్ ఇన్ the beginning అని ఇప్పుడు మారిపోయిందిలే, రైట్. అలాంటి వాళ్ళు లేరు, ఇప్పుడు అంతా మారిపోయింది, రైట్. ఇట్లా గుర్తుపెట్టుకున్నాము. ఇది ఎప్పుడు డాక్టర్ ఇన్ సావరిన్ డాక్టర్ గారు, సావరిన్ డాక్టర్ గారు ఎప్పుడు? నైన్టీన్ ఫిఫ్టీలో. ఫార్టీ సెకండ్లో మారిపోయింది. ఏం మారిపోయింది అది కూడా ప్రశ్న చూద్దాం. చూడండి ఒకసారి. In the context of the preamble of the constitution which of the following sequence is correct. ఇది ఇప్పుడు మనకి అట్ ప్రజెంట్ అనమాట. ఇది అట్ ప్రజెంట్ ఎలా ఉంది మనకి? ఫస్ట్ ఎవరు ఉండాలి? చివరిలో డాక్టర్ గారు ఉండాలి. డాక్టర్ ఎక్కడ ఉన్నాడు మనకి? ఇక్కడ డాక్టర్ లేడు, ఇక్కడ డాక్టర్ లేడు, అంటే ఇక్కడ ఆర్ ఉన్నాడు కానీ డాక్టర్ డి లేదు ఇక్కడ, తప్పు. కాబట్టి డాక్టర్ ఉన్నాడా ఇక్కడ? ఆర్ డాక్టర్ ఆర్ ఉన్నాడు కానీ డి లేదు ఇక్కడ, ఇది కూడా రాంగ్ స్టేట్మెంట్. కాబట్టి కళ్ళు మూసుకు వెళ్ళిపోవచ్చు ఇది. సో డాక్టర్ గారు అంటే ఎవరంటదమ్మా? Democratic republic. ఇప్పుడు చూడండి మొత్తం ఎన్ని పదాలని మనకి? Sovereign, socialist, secular, democratic republic. సెంటర్లో ఉన్న వర్డ్ ఏంటిది మనకి? సెక్యులర్ అనమాట. మిడిల్లో ఉన్న వర్డ్ ఇదే కదా, ఇటు పక్క రెండు ఇటు పక్క రెండు. సెక్యులర్ అంటే అర్థం ఏంటిది మనకి మనం తీసుకుందాం అంటే equal protection of equal priority of the religious, equal priority. There is no particular religion to the government, there is no bias to the particular government to the particular religion to the government. ప్రభుత్వానికి ఒక మతం పట్ల పక్షపాతం చూపించకూడదు, అన్ని మతాలను సమానంగా చూడాలి. సమానం అంటే అర్థం ఏంటిది? మూడో పదం సెక్యులర్ అని గుర్తుపెట్టుకోండి. మరి ఏ డాక్టర్ గారు అయినా సావరిన్ డాక్టర్ గారు. కాబట్టి సావరిన్ తర్వాత ఎవరు వస్తున్నారంటే సోషలిస్టు, సెక్యులర్. అంటే ఈ రెండు పదాలు యాడ్ చేశారు. ఈ రెండు పదాలతో పాటు ఇంటిగ్రిటీ అనే పదాన్ని కూడా మనకి యాడ్ చేశారని చెప్పుకున్నాను మనకి. Right. Forty second amendment nineteen seventy six, four plus two ఎంత? సిక్స్. కాబట్టి సెవెంటీ సిక్స్. సెవెంటీ సిక్స్లో ఎన్ని వచ్చినాయి? మూడు పదాలు వచ్చినాయి. ఒకటి ఏంటిది? సోషల్ సోవరిన్, సోషలిస్టు, సెక్యులర్, ఇంకో పదం ఏంటిది? ఇంటిగ్రిటీ. ఫ్యాటర్నిటీ దగ్గర ఏర్పా మనకి దీన్ని యాడ్ చేశారని చెప్పి చెప్పుకున్నాము. సో కాబట్టి ఆన్సర్ చూడండి, మనం ఒకటి మెమరీ టెక్నిక్స్ గుర్తుపెట్టుకుంటేనే మనం ఆన్సర్ చేయగలుగుతున్నాం, లేకుంటే చేయలేకపోతా ఉన్నాం. ప్రధానికి పదానికి మీనింగ్ తెలుసుకుంటేనే ఆన్సర్ పెట్టగలుగుతున్నాం, లేకుంటే పెట్టట్లేదు. ఏం అడుగుతున్నాడు ఏంటి, ప్రజెన్స్ ఆఫ్ మైండ్ అనేది మనకు చాలా ఇంపార్టెంట్. లాస్ట్ క్వశ్చన్ తీసుకుందాం, ఇది కూడా అడిగాడు. Who among the following call the preamble of the Indian constitution the horoscope అనమాట. Horoscope of the sovereign democratic republic. అదే కదా డాక్టర్ గారు, ఏ డాక్టర్ గారు? సావరిన్ డాక్టర్ గారు, సర్వాధికారాలు కలిగిన డాక్టర్ గారు. ఏంటిదంట? హోరోస్కోప్ అంటే ఎవరు? హోరోస్కోప్ ప్రియాంబుల్. ప్రవేశిక అనేది ఒక జాతక చక్రం అనమాట. ఇది మెమరీ క్వశ్చన్, దీన్ని మనం ఆలోచించేది ఏముండదు, డైరెక్ట్ తెలిస్తే ఆన్సర్ పెడతాం. ఎవరు సార్ అంటే కేఎం మున్షి. నేను ఎట్లా గుర్తుపెట్టుకున్నాను సార్ అంటే కేఎం మున్షి. నీకు నాకు మున్షిలు ఏమని కనిపిస్తుందా అంటే ముని అనమాట. ముని అంటే ఎవరు? మునీశ్వరులు, ఋషులు అనమాట. వాళ్ళు ఏం చేస్తారు? జాతకాలు చెప్తారు భయ్య, అంతే. జాతకం, జాతకం, ఎస్.
సో ముని ఏం చెప్తాడు? జాతకాలు చెప్తాడు. కాబట్టి మున్షి ముని ఏంటిది? జాతక చక్రం. హోరోస్కోప్ అంటే స్కోప్ అంటే చూడటం అనమాట. హోరోస్కోప్ అంటే భవిష్యత్తుని చూడటం అనమాట. సో మన భవిష్యత్తుని చూస్తూ ఇలాగా ప్రియాంబుల్ని కామెంట్ చేసినటువంటి వ్యక్తి ఎవరంటే కేఎం మున్షి. ఇంకా చాలామంది కామెంట్స్ ఉన్నాయి, అవన్నీ మీరు ఒకసారి బుక్ ఓపెన్ చేసుకుంటే ఒకసారి ఇట్లా టెక్నిక్ లాగా గుర్తుపెట్టుకుంటా ఉంటే ఈజీగా answer. Thank you, thank you for the watching.